మహా మా చండీమాత నమో నమ అందరికీ నమస్కారాలు శత్రు దిగ్బంధనం శత్రు మానం తాండవం దుష్ట దుష్టమూలం దుష్ట పూర్వకం ఏకదాడిగా మరణత్రం చాతబడి శూలం కంఠం మీరు చూస్తున్న ఈ వీడియో శత్రుని మూలన పడుకోబెట్టడము మీరు ఇబ్బంది పడుతూ ఉంటేనే ఫోన్ చేయండి టైంపాస్కి మాత్రం ఫోన్ చేయకండి ఇబ్బంది పడుతూ ఇబ్బంది పాలవుతూ శత్రువు అయినా ఇంట్లో సమస్య అయినా ఎవరైనా మిత్రు అయినా కూడా మీకు ఇబ్బంది పెడుతూ ఉంటే మాత్రమే ఫోన్ చేయండి ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారము కలహము కోపము ఏకము దేశము కంఠము ఓర్పు సానము దిగ్బంధనము శత్రునాశనం మరణము కంఠము దేవేదేవి సర్వనాశనం చేయడం జరుగుతుంది ఎక్కడ చేపించినా అవదు గురుగారికి ఫోన్ చేయండి చేపించుకోండి ఏ సమస్య ఉన్నా కూడా చేసి చూపేయడం జరుగుతుంది స్త్రీ పురుష వశీకరణము చేయడం కూడా జరుగుతుంది ఏకం ఏక వాణం సర్వ ఆకర్షణ మంత్రం దూలం పరిపూర్ణం సర్వ కూడా చేయడం జరుగుతుందమ్మా ఇతర ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి